అందరికీ నమస్కారం. రాముడు గొప్పతనం చెప్పాలన్నప్పుడు రావణాసురుడి గురించి కూడా చెప్పాలి, అదర్వైజ్ కొన్ని చెప్పలేమన్నమాట. అలా ఇప్పుడు మన చంద్రబాబు గారి పరిపాలన గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు నిన్న తుని స్కూల్ గాలి విషయంలో తప్పు చేసిన నారాయణరావు చనిపోయాడా, చంపారా, Chandrababu Naidu మార్క్ ఎన్కౌంటర్ అనేది డిస్కస్ చేయాలంటే కాసేపు జగన్ గురించి మాట్లాడుకోవాలి. గన్ కన్నా ముందు జగన్ ఉంటాడు అంటూ సొల్లు కబుర్లు చెప్పి 2019-24 మధ్య నానా హడావుడి చేసి తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ఇంటికి దరిదాపుల్లోనే అమ్మాయి మీద దారుణ రేప్ చేస్తే ఇంతవరకు వాళ్ళు ఎవరు పట్టుకోవాలి. అండ్ ఆ ఇంటికి సమీపంలోనే ఏకంగా ఒక దివ్యాంగురాలు మీద ఒకడు ఘోరాతి ఘోరంగా దాడికి పాల్పడితే ఏం పీకింది లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్ ఇంటి చుట్టుపక్కలని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మీరు గమనిస్తే ఎన్నో ఘోరాలు, నేరాలు, దారుణాలు జరిగితే ఏం చేసాడు జగన్మోహన్ రెడ్డి? మరలా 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 అదే లేడీస్ ఉంటారు చూసి వాళ్ళ పార్టీలో వాళ్ళ చేత భజన భజన భజన, శిక్షించారు శిక్షించారు. ఎవరు శిక్షించారు? వాడు బెయిల్ మీద బయటకు వస్తాడు. చెరుగుపల్లి ఆ పిల్లోని చంపినటువంటి వాడు సమ్ రెడ్డి కుర్రాడు బయటకు వచ్చి తిరుగుతాండ్లా. పల్నాడు జిల్లాలో ఒక అమ్మాయిని దారుణంగా చంపాడు, వాడు రెడ్డి కుర్రాడు, బెయిల్ మీద బయట. ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీ హయాంలో రెడ్డి సామాజిక నాకు చాలామంది సన్నిహితులు ఉన్నారు, క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. నేనేమంటాను, ఇక్కడ కులానికి సంబంధించి కాదు, ఇక్కడ దాని అర్థం నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళకి రెడ్డి సామాజిక వర్గాలు అయితే వాళ్ళు చాలా వరకు సేఫ్గా ఉంటా ఉన్నటువంటి ఇదిలో వాళ్ళు చేసేసేవాళ్ళు. ఇక నార్మల్ వాళ్ళు అన్నా కానీ ముందు ఆ కుటుంబానికి ఎంతకంత డబ్బులు ఇచ్చేసేవాడు జగన్మోహన్ రెడ్డి, ఆయనే కాదు ప్రభుత్వం నుంచి. దాంతో పాపం బాధితులు సైలెంట్ అయిపోయేవాళ్ళు. సైలెంట్ అవ్వడం అంటే ఇదిగో మీకు కొంత పరిహారం ఇచ్చాం, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం అని. ఈ కేసు ఆల్మోస్ట్ డైల్యూట్ అయిపోయినట్టే. బట్ Chandrababu Naidu ఒక మాట అన్నాడు, ఆడపిల్ల జోలికొస్తే ఆ రోజే చివరి రోజు అవుతుంది, గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్ అన్నాడు. అది 2018 దాచేపల్లి, మీకు బాగా గుర్తుంటే క్రాస్ చెక్ చేసుకోండి. చెట్టుకు వేలాడుతూ కనిపించినాడు ఉరేసుకొని ఒక వ్యక్తి, వృద్ధుడే. ఏం చేసిన వృద్ధుడు అన్నప్పుడు పసిపిల్ల ఆడపిల్లల మీద లైంగిక దాడి. దొరికాడు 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 అన్నారు, చివరికి డెడ్ బాడీ దొరికింది. ఆ రోజు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు, ఈవెన్ మన చేతనా మీడియాకు కూడా ఇప్పుడు వీడియోలు ఇవ్వట్లేదు. అప్పుడు కూడా బయట వాళ్ళతో నాన్న Chandrababu Naidu మార్క్ ఎన్కౌంటర్ ఇది. ఎన్కౌంటర్ అంటే గన్నులతో పడవాలేంటి, గన్నులతో చంపాలేంటి? వాడు తప్పు చేశాడు, ఆ విషయం ప్రూవ్ అయింది, వాటిని ఇప్పుడు మేపుతూ జైలులోకి పెట్టాలా, సమాజం ముందు తలవంచుకోవాలా మన పాలకులుగా, చంపేద్దాం. ఎలా ఉండాలి? చాలా నేచురల్గా ఉండాలి. అదే మానవ హక్కుల వాళ్ళు ఓ హడావుడి చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఈరోజు కూడా ఈ నారాయణరావు అనబడేవాడు నిన్న తునిలో చనిపోయాడు కదా, దాని సంబంధించి మరల ఇందాక వాళ్ళ కొడుకు వచ్చాడు. మరి ఎలా మొహం పెట్టుకుని మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లా. పోలీసులు ఒక అనుమానంగా ఉంది, మేజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్లేది ఆ సమయంలో ఎందుకు తీసుకెళ్తారు, ఆ సమయంలో మా నాన్న ఇలా చనిపోతాడు, మాకు అనుమానం ఉంది అంటాడు. అసలు వాళ్ళ నాన్న చేసిన పని ఏంటి? వాళ్ళ నాన్న చేసిన పనికి ఈ కొడుకు వాళ్ళ నాన్న చంపాలా, లేదన్నప్పుడు మా నాన్న పూలు చంపారని చెప్పేసి హడావుడి చేయాలా? విచారణ కావాలంటే ఏం కావాలి? 2024 కూటమి గవర్నమెంట్, అది జూలై, అనకాపల్లిలో ఘోరంగా ఒక అమ్మాయిని చంపాడు ఒక అతను. ఎక్కడరా వీడు, ఎక్కడరా వీడు అన్నారు. 2 రోజులకు ఒక డెడ్ బాడీ దొరికింది. ఏందని చూస్తే పురుగుల మందు దాగున్నాడు. 2025 మొన్న జూన్ కడప జిల్లాలో మైలవరం డ్యామ్ దగ్గర రిజర్వాయర్లో ఓ శవం మీద వెళ్ళాడు. ఎవడరా వీడంటే 2-3 రోజుల ముందు 3 సంవత్సరాల బాలిక మీద రేప్ చేస్తున్నాడు. ఇదిగో ఇప్పుడు స్కూల్కి వెళ్ళి మరి ఆ బాలికను తీసుకొని బయటికి తీసుకొని వచ్చి రేప్ చేసి ఒక ఎవరికో దొరికాడు. అదేమనంటే నేను ఎస్సీని, నేను కౌన్సిలర్ని అంటే బెదిరిస్తున్నాడా, లేదన్నప్పుడు మేము మా ఇష్టం మేము ఏదైనా చేసుకుంటానంటున్నాడా? వాళ్ళు ఎంత ఇది చేస్తే ఈ వైసీపీ బ్యాచ్ మొత్తం ఎంత గలీజ్గా ఎంత రోతగా హడావుడి చేశారంటే టీడీపీ నాయకుడు, టీడీపీ వాళ్ళు అంటే ఎట్లా ఆడవాళ్ళు బతకని టీడీపీని హడావుడి చేశారు. వాళ్ళ బతుకంత ఇంతే. ఇందా చెప్పాను చూశారు, రాముడి గురించి చెప్పాలంటే రావణాసురుడి గురించి చెప్పాలండి. ఇదిగో ఇదే మీరు బాగా గుర్తున్నప్పుడు వివేకానంద రెడ్డిని చంపిన తర్వాత వాళ్ళు ఏమని ప్రచారం చేశారు? గుండెపోటు. చంపేది వాళ్ళే, గుండెపోటు అని చెప్పేది వాళ్ళే, సిబిఐ ఎంక్వైరీ కోరేది వాళ్ళే, వద్దని చెప్పేది వాళ్ళే. అరే కత్తి అంటే కోడి కత్తి డ్రామా అది వాళ్ళే. ఏం జరిగిందంటే కోర్టులో చెప్పాయంటే ఎల్లంది వాళ్ళే. గులకరాయి ఎవట చీకట్లో ఏదైనా గోకేడో గీకేడో తెలియదు, చిన్న ఇది దానికి ఇంత పెద్ద బ్యాండేజ్ చేసేస్తే హడావుడి, చంపబోయారు, ఆ హత్యాయత్నం వాళ్ళే. తర్వాత ఎక్కడైనా ఒక ఇష్యూ జరిగిందంటే దాన్ని శవరాజకీయం చేయాలి. నిన్న కందుకూరులో జరిగింది ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య, హరిశ్చంద్ర లక్ష్మీనారాయణ ఒక ఇద్దరు ఫ్రెండ్స్, లక్ష్మీనారాయణ భార్య యాదవ అండ్ హరిశ్చంద్ర భార్య యాదవ, ఇద్దరు కూడా లవ్ మ్యారేజెస్ చేసుకున్నారు. హరిశ్చంద్ర కమ్మ, లక్ష్మీనారాయణ కాపు, ఇద్దరు తెలుగుదేశం పార్టీ. వాళ్ళ మధ్య ఏదో ఫైనాన్షియల్ గొడవలు, పర్సనల్ గొడవలు ఉండి ఈ హరిశ్చంద్ర వచ్చేసి లక్ష్మీనారాయణ చంపాడు. లక్ష్మీనారాయణ హరిశ్చంద్ర పట్టుకున్నారు, హరిశ్చంద్ర నాన్న అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర ప్రాపర్టీ ఉంటే సీజ్ కూడా చేశారు, మెజిస్ట్రేట్ కూడా పెట్టున్నారు. ఇంత జరిగితే దీనిని జనసేనకి టీడీపీకి ముడిపెట్టి హడావుడి చేద్దాం చూశారు, అది వర్కౌట్ కాదా. కాపు కమ్మకి రింగ్ పెట్టేసి వైసీపీలో ఉన్నటువంటి కాపు నాయకులను కొంతమంది ముందుకు నడిపించేసి వెళ్ళి మీ ఇష్టం రచ్చ చేసేయండి రా బాబు అన్నారు. మొన్నటిగా మొన్న బాలకృష్ణ వచ్చేసి చిరంజీవి గౌరవాన్ని పెంచే విధంగా ఆయన మాట్లాడితే చిరంజీవిని అనరాని మాట్లాడితే బాలకృష్ణ అని చెప్పేసి అప్పటికప్పుడు చిరంజీవి స్టేట్ ప్రెసిడెంట్ వాళ్ళు పుట్టుకొచ్చారు, వాళ్ళు హడావుడి.
ఛాన్స్ దొరికితే చాలు కాపు కమ్మ మధ్య చిచ్చు పెడదని ఓ పక్క చూస్తూ, మరో పక్క అక్కడ ఏదైనా ఘోరం జరిగిందంటే అరే వాడు ఎవడైనా కానీరా వాడు టీడీపీ అని చెప్పేద్దాంరా. ఇంత ఘోరంగా తయారయ్యేంట్రా బాబు. ఇక్కడ కూడా ఈ పాప విషయంలో కూడా ఎదురెదురు ఇల్లు వాళ్ళు తాత అతను అమ్మాయి అంటూ ఉండింది. పసిపిల్లకి పాపం ఏమి తెలియని ఇదిలో వాడు లోబరుచుకున్నాడు. వాడు ఏం చెప్తే చెప్పేలా చేశాడు. స్కూల్కి వస్తాను, ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పేసి నేను చెప్తాను, నువ్వు కూడా రా నాతో పాటు అని చెప్పేసి తీసుకెళ్ళి సపోటా తోటలో ఆ పిల్లని బలాత్కారం చేశాడు. ఇది ఒకసారి కాదు, ఇట్లా 5 సార్లు జరిగిందని చెప్పేసి ఇప్పుడు టీచర్లు చెప్తున్నారు. అదే టీచర్లు ఏమంటున్నారు, అరే ఆ పాప మా తాతను అంటుంది, అతను కూడా వచ్చి మా మనవరాలు అంటున్నాడు, ఆసుపత్రికి తీసుకెళ్ళాలని అంటున్నాడు, మరి పంపక ఏం చేస్తాం వాళ్ళు అన్నారు. వాళ్ళ తాత అంటుంది అంటే పిల్ల బాగానే ఉంది, వాళ్ళ అమ్మ నాన్నకి ఏం చెప్పాలి ఏం చెప్పలేదని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ అమ్మ నాన్న అసలు మాకు ఇది ఏం తెలియదని వాళ్ళు అంటున్నారు. అంటే ఈ పసిపిల్ల ఏం చెప్పకుండా దాచింది, ఈ ముసలోడు ఏం చెప్పకుండా ఈడు దాచాడు. చివరికి వీడియో ప్రూఫ్ దొరికేసరికి మేము ఎస్సీ, మేము కౌన్సిలర్ హడావుడి చేశాడు. నువ్వు ఎస్సీ ఏంది, నువ్వు కౌన్సిలర్ ఏంది అని చెప్పేసి గట్టిగా ప్రభుత్వం రెస్పాండ్ అయింది. పోలీసులు అరెస్ట్ చేశారు. ఈలోపు స్థానికులు కొట్టారు. ఇక అతన్ని పోలీసులు మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టారు కాబట్టి ముందు మెడికల్ ఎగ్జామినేషన్ అయిపోయింది. మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడతానికి తీసుకెళ్తున్న మూమెంట్లోనే నేచర్ కాల్స్, ఇదేనా ఇదేనా, అది ఖచ్చితంగా ఎవరికైనా ఉండేవి కాబట్టి అది ఆపటం కరెక్ట్ కాదు, ఓకే వెళ్ళానన్నారు. చెరువు ఏరియా వెళ్ళాడు, ఇంకా రావట్లేదు అని చెప్పి పోలీసులు దగ్గరికి వెళ్ళి చూస్తే ఈలోపు పెద్ద సౌండ్ ఏంటని చూస్తే చెరువులో దూకేట తెలియలా, ఏం చేసాడో అర్థం కాల. ఆ నైట్ వెతుకుతూ ఉన్నప్పుడు ఏం కనపడలా. ఇక మార్నింగ్ పోలీస్ గజెట్ కానీ పిలిచి చూపిస్తే చనిపోయి ఉన్నాడు. అంటే పశ్చాత్తాపం, అంటే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదంటే చూసారా, అలా తప్పు చేశాను, పరువు పోయింది, ఇక వద్దు బతుకు అనుకున్నాడు, చనిపోయాడు. ఇది కూడా Chandrababu Naidu మార్క్ ఎన్కౌంటర్ అంటాను నేను. దాచేపల్లిలో అయినా, మొన్న వచ్చేసి అనకాపల్లి అయినా, నేను కడప దగ్గర మైలవరం అయినా, ఇదిగో ఇప్పుడు ఇదే అయినా, Chandrababu Naidu మార్క్ పరిపాలనలో ఎన్కౌంటర్ అనేది ఇలాగే ఉంటాయి. ఎక్కడ కూడా ఏది కూడా తప్పు అన్నట్టు కనిపించదు. తప్పు చేసిన వాడు బతికడానికి వీల్లేదు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళ విషయంలో. మరలా చెప్తున్నా, Chandrababu Naidu మార్క్ పరిపాలనలో నాకు బాగా నచ్చింది ఇదే. అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, వాడికి బతకడానికి వీలు లేదని సమాజం అంతా అంటుంది. మరి ఇంకెందుకంటే బతికేది? సో ఆటోమేటిక్ వాడే చచ్చిపోతాడు. పురుగుల మందు అవుతాడా, ఉరేసుకుంటాడా, చెరువులు దిగుతాడా, ఇంకా వాడి కర్మ, ఇంకా వాడికలా రాసుకుంటే అలా. అదే Chandrababu Naidu మార్క్ పరిపాలన అంటే ఇది. ఆడపిల్ల జోలికి వస్తే ఏం జరిగిందో చూపడం అంటే. ఇప్పుడు అర్థమైందా ఈ వీడియోకి ఇంట్రెస్ట్ ఏంటో?